President of America Donald Trump, అతను అధ్యక్షుడిగా వైట్ హౌస్లో సెకండ్ టైం గడప తొక్కక ముందే ఆయనకి ఆయన విధానాలకి వ్యతిరేకంగా అమెరికాలో ఉద్యమాలు ఊపందుకుంటున్నాయి. హక్కుల్ని కాపాడుకునేందుకు మహిళలు ప్రభుత్వంపై తిరగబడి పోరాటాలు చేసిన చరిత్ర అమెరికాకు ఉంది. రైట్ టు ఓట్ నుంచి రైట్ టు అబార్షన్ వరకు దాదాపు ప్రతి హక్కు కూడా వాళ్ళు మహిళలు పోరాడే సాధించుకున్నారు. They fought and they won it. ఇప్పటికీ తమ స్వేచ్ఛా స్వాతంత్ర్యాల కోసం ఉద్యమిస్తూనే ఉన్నారు. అయితే ఆ ఉద్యమాలు మళ్ళీ తీవ్ర రూపం దాల్చే సమయం ప్రస్తుతం దగ్గర పడినట్టు కనిపిస్తోంది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ గెలవటం అక్కడ చాలామంది మహిళలకు, ముఖ్యంగా ఫెమినిస్టులకు ఏమాత్రం నచ్చలేదు. అందుకే అక్కడెక్కడో సౌత్ కొరియాలో పుట్టిన ఫోర్ బి ఉద్యమ స్ఫూర్తితో ప్రస్తుతం ముందుకు కదులుతున్నారు. శృంగారానికి నో చెప్పటాన్ని అస్త్రంగా ఎంచుకున్నారు. ఇంతకీ అమెరికా మహిళలు ఎందుకు ఇలా చేస్తున్నారు? ట్రంప్ గెలుపుతో అక్కడి మహిళలకు వచ్చే నష్టం ఏంటి? అసలు ఏంటి ఫోర్ బి ఉద్యమం? Let's look into it. ట్రంప్కు ఓటేసిన మగవారితో శృంగారంలో పాల్గొనం. ఈ లైన్ ప్రస్తుతం అమెరికాలో మారుమవుతోంది. భర్త అయినా లవర్ అయినా సరే ట్రంప్కు ఓటేస్తే దగ్గరికి రానివ్వబో అంటున్నారు అక్కడి ఫెమినిస్టులు. అంతేకాదు, అసలు ఏ మగవాళ్ళతో కూడా లైంగికంగా కలవబోమని చెప్తున్నారు. దీన్నే ఫోర్ బి ఉద్యమం అని పిలుస్తారు. నిజానికి ఉద్యమం సౌత్ కొరియాలో స్టార్ట్ అయింది. కొరియా మహిళలు పురుషుల ఆధిపత్యానికి వ్యతిరేకంగా తమ ఇండిపెండెన్సీని, అంటే ఈ స్వతంత్రతను కోరుకుంటూ టూ థౌజండ్ ఫైవ్లో ఈ ఉద్యమాన్ని స్టార్ట్ చేశారు. ఇప్పుడు అమెరికాలో మహిళలు కూడా ఇదే ఉద్యమాన్ని ముందుకు నడిపించాలని నిర్ణయించుకున్నారు. మగవారి అణిచివేత నుంచి విముక్తిని కోరుకుంటూ ఫోర్ బి ఉద్యమ ప్లకార్డ్స్ను ఎగ్జిబిట్ చేస్తున్నారు. ఫోర్ బి అంటే నాలుగు బీల సిద్ధాంతం. ఫస్ట్ the be హాన్ అంటే నో మ్యారేజ్ అని అర్థం. సెకండ్ది బిఎన్ఏ అంటే నో డేటింగ్ అని అర్థం. థర్డ్ వన్ బి సెక్సు అంటే నో సెక్స్ అని అర్థం. బి చుల్సన్ అంటే నో చిల్డ్రన్ అని అర్థం. అంటే పెళ్ళి వద్దు, డేటింగ్ వద్దు, శృంగారం వద్దు, పిల్లలు కూడా వద్దు. ఇదే ఫోర్ బి ఉద్యమ ఫార్ములా. ఈ నాలుగు ప్రతిజ్ఞల లక్ష్యం ఒకటే, అది పురుషాధిక్య వ్యవస్థను తిరస్కరించటం. My body my choice అనే స్లోగన్ వినే ఉంటారు కదా. నా శరీరం నా ఇష్టం అనేది మహిళలు తమ హక్కులను కాపాడుకోవటం కోసం ఉపయోగించే నినాదం. అయితే కొంతమంది మగాళ్ళు దీన్ని వక్రీకరించి your body my choice అంటూ నినాదాన్ని మార్చి ప్రచారం చేస్తున్నారు. మహిళల శరీరాలపై పూర్తి అధికారం తమదే అని గర్వంగా, ఇంకా చెప్పాలంటే పొగరుగా చెప్పుకుంటున్నారు. ఇలా అమెరికాలో చెప్పేవారిలో ట్రంప్ మద్దతుదారులే ఎక్కువ అన్నది అక్కడి మహిళల వాదన.
నిజానికి ట్రంప్ గతంలో అనేక సార్లు విమెన్, ఈ మహిళల హక్కులను కించపరిచేలా మాట్లాడారు అన్న విమర్శలు ఉన్నాయని అందరికీ తెలిసిందే. ఈ ఎన్నికల ప్రచారంలో ఆయన పురుష భావజాలాన్నే ఎండార్స్ చేశారు అన్న ఆరోపణలు ఉన్నాయి. పురుషులందరూ ఓటు వేయాలని ప్రచారంలో పిలుపు కూడా ఇచ్చారు. ఇందులో మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ ఎన్నికల్లో ట్రంప్ గెలుపులో కీలక పాత్ర పోషించింది కూడా మెన్ ఓటర్సే, పురుషులే. ట్రంప్కు యాభై నాలుగు శాతం మంది పురుషులు ఓటేశారు. గత రెండు వేల ఇరవై ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీకి కేవలం ఫిఫ్టీ వన్ పర్సెంట్ మాత్రమే ఓట్లు పడితే ఈసారి ఆ సంఖ్య పెరిగింది. ముఖ్యంగా eighteen to twenty nine years మధ్య ఉన్న యువ ఓటర్లు ట్రంప్ వైపే నిలబడ్డారు అన్నది అనాలిసిస్ చూస్తే తెలుస్తుంది. ఇదే అంశాలను ప్రస్తావిస్తున్నారు ఫెమినిస్టులు. ట్రంప్ అధికారంలోకి రాగానే మహిళల హక్కుల్ని కాలరాస్తారని అభిప్రాయపడుతున్నారు. అసలు నిజానికి ట్రంప్ ఆలోచనలను, విధానాలను లోతుగా పరిశీలిస్తే ఆయన మగ పక్షపాతిగా కనిపిస్తారు. అబార్షన్ పట్ల ఆయనకున్న వైఖరి చాలా కఠినంగా ఉంటుంది. ఇప్పుడు ట్రంప్ అధికారం చేపట్టగానే అబార్షన్ హక్కులను మహిళలకు పూర్తిగా దూరం చేస్తారు అన్న ప్రచారం కూడా జరుగుతోంది. అబార్షన్ను ఫెడరల్ స్థాయిలో అమలు చేసేలా ఆయన అడుగులు ఉంటాయన్నది అనలిస్టుల మాట. ఈ అంశాలన్నీ కూడా అక్కడి మహిళలకు నచ్చడం లేదు. మరోవైపు ట్రంప్ ఇప్పటికీ అనేక సెక్షువల్ అసాల్ట్ ఆరోపణలు కూడా ఎదుర్కొంటున్నారు. మహిళను ఆయన లైంగికంగా లొంగ తీసుకున్నారు అని కోర్టు విచారణలో కూడా తేలింది. అటు టూ థౌజండ్ ట్వంటీ టూలో అబార్షన్ హక్కును రద్దు చేసిన ముగ్గురు సుప్రీంకోర్టు జడ్జెస్ని నియమించింది కూడా ట్రంపే అంటారు. ఆ ముగ్గురు కూడా ట్రంప్కు చాలా క్లోజ్ అని కూడా చెప్తారు. అంతేకాదు, గతంలో మహిళల విషయంలో ట్రంప్ చేసిన వ్యాఖ్యలు దుమారాన్ని రేపాయి. అమ్మాయిల్ని పట్టుకొని ఏమైనా చేయొచ్చు లాంటి మాటలు ట్రంప్ వ్యక్తిత్వాన్ని క్లియర్ కట్గా చూపిస్తాయంటారు ఫెమినిస్టులు. మొత్తానికి అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ గెలవటం మహిళల హక్కులకు గడ్డు పరిస్థితి తెచ్చింది అన్న అభిప్రాయాలు విమెన్ రైట్స్ సపోర్టర్స్ నుంచి గట్టిగా వినిపిస్తున్నాయి. ట్రంప్ రాజకీయ నిర్ణయాలు ఈ పురుషాధిక్య భావాలను బలపరుస్తాయి అన్న ఆందోళన వాళ్ళ నుంచి చాలా క్లియర్గా వ్యక్తం అవుతోంది. ట్రంప్ గెలిచిన తర్వాత కొందరు సోషల్ మీడియాలో ఈ మహిళా వ్యతిరేక భావజాలాన్ని బహిరంగంగా ప్రదర్శిస్తున్నారు. That is the most worried point. వాళ్ళందరికీ ఇప్పుడిప్పుడే ఊపందుకుంటున్న ఈ ఫోర్ బి ఉద్యమం ఒక సమాధానంగా మారింది. ట్రంప్ ప్రమాణ స్వీకారం చేయకముందే అమెరికాలో ఇలాంటి పరిస్థితి ఉంటే మరి ముందు ముందు ఎలా ఉంటుందో అన్న ఉత్కంఠ అందరిలో కనిపిస్తోంది. Thank you for watching.